హలో అందరికీ, ఇంకొక కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎంతోమందికి ఉపయోగకరమైన సదరం స్లాట్ బుకింగ్ అఫీషియల్గా అయితే డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఈ నెల అంటే జూలై 4వ తేదీ నుండి మీరు సదరం స్లాట్ని బుక్ చేసుకోవచ్చండి. అయితే మనలో చాలామందికి సదరం స్లాట్ అంటే ఏమిటో తెలియదండి. సదరం స్లాట్ అంటే మరేమిటో కాదండి, వైద్యుల పర్యవేక్షణలో మనకి ఎంత అయితే డిసైబిలిటీ ఉందో కొన్ని టెస్టుల ద్వారా టెస్ట్ చేసి మనకు ఈ డిజేబిలిటీ అనేది ఇంత శాతంలో ఉంది అని తెలియజేయడాన్ని. అయితే ఇప్పుడు మనం సదరం స్లాట్ ఎలా బుక్ చేయాలి, ఎక్కడ బుక్ చేయాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సదరం స్లాట్ని బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మీ సేవా సెంటర్స్ ద్వారా అయినా లేదా సచివాలయ సిబ్బంది ద్వారా అయినా మనం స్లాట్ని బుక్ చేసుకోవచ్చు. ఉదాహరణకు మనం మీ సేవా ద్వారా స్లాట్ని బుక్ చేసుకున్నట్లయితే వాళ్ళు మనకు ఒక రిసిప్ట్ని అయితే ఇస్తారండి. ఆ రిసిప్ట్లో ఎక్కడైతే మనకు స్లాట్ ఉందో అక్కడికి వెళ్ళి వైద్యుల పర్యవేక్షణలో మనకైతే ఎంత డిజేబిలిటీ ఉందో వాళ్ళు కొన్ని టెస్ట్ల ద్వారా టెస్ట్లు చేసి మనకు ఇంత శాతం అయితే మనకు డిజేబిలిటీ ఉంది అని వాళ్ళు ఒక సర్టిఫికేట్ని అయితే అప్రూవల్ చేస్తారండి. ఆ అప్రూవల్ని మనం ఎక్కడైతే స్లాట్ బుక్ చేశామో ఆ మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ సర్టిఫికేట్ ద్వారా అయితే మనం వికలాంగ పెన్షన్కి అర్హులైనట్లండి. సదరం స్లాట్ అనేది ఎవరెవరికి వర్తిస్తుంది అనేది మనం తెలుసుకున్నట్లయితే దివ్యాంగులకు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు మరియు డిజేబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. సో అప్లై చేసుకోండి. ఈ స్లాట్ని బుక్ చేసేందుకు మన ఆధార్ కార్డుని అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుందండి. ఆ ఆధార్ కార్డ్కి మన నెంబర్, ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలండి. దానికి ఓటీపీ వస్తుందండి. దాని ద్వారా మనం దీనికి ఎలిజిబుల్ అయినట్లు మనకు తెలుసు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.